మానవుల మధ్య పరస్పర సాన్నిహిత్యానికి, అభిమానానికి, అనుబంధానికి సంకేతంగా కనిపించేదే మైత్రి. దీన్నే స్నేహమని అంటుంటాం. ఏ యుగంలోనైనా మైత్రికున్న మహత్తర శక్తి అసమానమైంది. నిజమైన స్నేహ వృక్షం త్యాగమనే పూలను పూస్తుంది, సేవ అనే ఫలాలనిస్తుంది, ఆదర్శమనే బీజాన్ని ప్రసాదిస్తుంది, భావితరాలకు మార్గనిర్దేశనం చేస్తుంది. మనస వాచ కర్మణ ఒకరినొకరు అర్థం చేసుకుని జీవితంలోని కష్ట నష్టాలను పరస్పరం పంచుకుంటూ విజయ సోపానాల్ని అధిరోహించడమే వాస్తవమైన స్నేహధర్మం. ఆపదల్లో ఆదుకునేవాడే నిజమైన మిత్రుడు. రామసుగ్రీవులు అగ్నిసాక్షిగా స్నేహ శపథం చేసి పరస్పరం సహకరించుకున్నారు. ఫలితంగా సీతాన్వేషణ ప్రారంభమై లోక కళ్యాణానికి నాంది పలికింది. మర్యాదను, సంప్రదాయాన్ని, ధర్మాన్ని అతిక్రమించేది స్నేహం అనిపించుకోదు. సాందీపని మహర్షి దగ్గర చదువుకున్న బాల్యమిత్రులు శ్రీకృష్ణ సుదాముల మైత్రి కూడా సంస్మరణీయమైంది. అవతార పురుషుడు వాసుదేవుడు తనను సుదీర్ఘకాలం తర్వాత చూడవచ్చిన కుచేలుడి దయనీయ స్థితిని తదన తనంత తానే గ్రహించి మిత్రుడు అడగకపోయినా అపార ధన సంపదల్ని అనుగ్రహించాడు. కర్ణ దుర్యోధనుల మైత్రి వినాశకర యుద్ధానికి ఉపయోగపడింది. స్నేహం చేయడానికి యోగ్యుడైన వ్యక్తిని ఎంపిక చేసుకోవాలి. దుష్టులతో మైత్రి చేస్తే దుష్టత్వమే ఆవహిస్తుంది. మంచి మిత్రుణ్ణి ఎంచుకోవడానికి విచక్షణా జ్ఞానం ఉండాలి. లాభనష్టాలను బేరీజు వేసుకుని చేసే స్నేహం స్నేహమే కాదు. మబ్బు గాలితో స్నేహం చేసి నేలకు వాననిస్తుంది. మట్టితో చెట్టు స్నేహం చేసి మధుర ఫలాలనిస్తుంది. రెమ్మతో పువ్వు స్నేహం చేసి పరిమళాలనిస్తుంది. బుద్ధితో మనస్సు స్నేహం చేసి మనల్ని మనీషుల్ని చేస్తుంది. వీటిలో ఎక్కడా లేనిది స్నేహం చేయడంలో మనిషికి ఎందుకింత స్వార్థబుద్ధి? కాబట్టి నిష్కపటమైన మనస్సుతో స్నేహం చేస్తే మంచి మిత్రులమవుతాం. ఒక స్నేహితుని కోసం ప్రాణాలను అర్పించడం అనేది ఏమంత కష్టమైన పని కాదు. కానీ అంతటి త్యాగానికి అర్హుడైన మంచి స్నేహితుణ్ణి సంపాదించుకోవడమే కష్టం. మంచి స్నేహితుడు మన కష్టాలను భాగిస్తాడు, సుఖాలను హెచ్చవేస్తాడు. లోకంలో తల్లిదండ్రుల తర్వాత మన హితాన్ని కోరే మూడో వ్యక్తి స్నేహితుడేనంటాడు చిన్నయసూరి నీతి చంద్రికలో. పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు దుర్యోధనుడు తన ఐశ్వర్యాన్ని, విలాసాలను వారికి చూపించి ఏడిపించాలని ఘోషయాత్రకు బయలుదేరాడు. దానికి వత్తాసు పలికి అతని వెంట వెళ్ళారు కర్ణాదులు. అడవిలో కాగల కార్యం గంధర్వులు తీర్చడం వల్ల అందరికీ శృంగభంగమైంది. ఇనుముతో కలిసి ఉన్నందుకు అగ్నికి సమ్మెట దెబ్బలు తప్పవన్నట్టుగా దుర్యోధనునితో మైత్రి కర్ణుడికి అన్ని రకాల అనుభవాలను రుచి చూపించింది.
బంధుత్వానికి కులగోత్రాలు కలవాలి, కానీ స్నేహానికి అక్కర్లేదు. చిన్నప్పుడు ఒకే గురువు దగ్గర యుద్ధ విద్య నేర్చుకుని, ఒరేయ్ నీకెప్పుడైనా ఇబ్బంది కలిగితే మహారాజు నేనున్నానని మర్చిపోవద్దు, నా వద్దకు రావడానికి మొహమాట పడవద్దని వాగ్దానం చేసిన ద్రుపద మహారాజు దగ్గరకు ద్రోణుడు వెళ్ళి, నా కోసం ఏమీ వద్దు, మా అబ్బాయి పాలకు ఏడుస్తున్నాడు, ఒక్క ఆవును మాత్రం ఇవ్వు చాలు అని అడిగితే ద్రుపదుడు నానా దుర్భాషలాడి పంపించాడు. ఫలితంగా ద్రుపదుణ్ణి అర్జునుడి చేత బంధింపచేశాడు ద్రోణుడు. ఎప్పుడో చిన్నతనంలో కలిసి చదువుకున్న కుచేలుడు చినిగిపోయిన తుండుగుడ్డ చివర మూడు మూడు గుప్పిళ్ల అటుకులు మూటగట్టుకొని శ్రీకృష్ణుడి దగ్గరికి వెళితే ఆయన ఆ బీద బ్రాహ్మణుడికి బ్రహ్మరథం పట్టి ఆ అటుకులనెంతో ఆప్యాయతతో తిని అతడు అడగకుండానే అనంతమైన ఐశ్వర్యాన్ని అనుగ్రహించాడు. కాబట్టే శ్రీకృష్ణుడు ఆదర్శ మైత్రికి, స్నేహ మాధుర్యానికి మారుపేరుగా నిలిచాడు. మంచి మిత్రుడు కంటికి రెప్పలాగా, కాలికి చెప్పులాగా మనల్ని కాపాడుతూ ఉంటాడు. తాను ఇబ్బంది పడుతూ కూడా మనకు సుఖాన్ని కలిగిస్తాడు. సుగ్రీవుడి కష్టాన్ని విని సంజాత బాష్పః కన్నీరు కార్చాడు శ్రీరాముడు. ఆయనే గుహుడితో ఆత్మసమస్సఖ, నీవు నాకు ఆత్మతో సమానమైన స్నేహితుడివి అన్నాడు. మంచి మిత్రుడు, మంచి పుస్తకం రెండు ఆనందాన్ని కలిగిస్తాయి. కాబట్టి మంచి మిత్రులమై మంచి మిత్రుల్ని సంపాదించుకుంటే సమాజం అమృతవృక్షం అవుతుంది. ఆధునిక జీవన వ్యవహారాల్లో కపటత్వం మానవ సంబంధాలను చిన్నాభిన్నం చేస్తోంది. చాలా సందర్భాల్లో రెండు నాల్కల ధోరణి మన హుందాతనాన్ని, వ్యక్తిత్వాన్ని మసకబారుస్తుంది. తాత్కాలిక ప్రయోజనాల కోసం లేని ముసుగులు వేసుకుంటూ మనం ప్రవర్తిస్తున్న తీరు మనకంటూ ఒక ప్రత్యేకత లేకుండా చేస్తుంది. దురదృష్టం ఏమిటంటే ఈనాటి సమాజంలో ఈ కాపట్యాన్ని వ్యవహార దక్షతగా భావించటం బాధాకరం. ఫలితంగా ఏ ఒక్కరూ మరొకరిని విశ్వసించే, వారి అభిప్రాయానికి విలువనిచ్చే అవకాశం లేకుండా పోతున్నది. సత్యసంధత, రుజువర్తన మన స్వభావానికి శోభనిస్తాయన్న విషయాన్ని నానాటికి మనం విస్మరిస్తున్నాం. జగదేక నాయకుడైన శ్రీరామచంద్రుని విశిష్ట గుణాల్ని వర్ణిస్తూ రామో ద్విర్నాభిభాషతే అంటాడు వాల్మీకి మహర్షి. అంటే శ్రీరాముడు ఎప్పుడూ రెండు రకాలుగా మాట్లాడాడట. కానీ ప్రస్తుతం మాట మార్చేయడమే ప్రధాన లక్షణంగా చేసుకుంటున్నారు. శ్రీరామకృష్ణ పరమహంస ఇలా అంటారు, కాపట్యం పనికిరాదు, సరళమైన ప్రవర్తనే మనిషిని ఉన్నతుణ్ణి చేస్తుంది. ముఖస్థుతి చేసేవారి నుంచి జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు తమ స్వార్థం కోసం ఎన్నో రకాలుగా మాట్లాడగలరు. ఆత్మగౌరవాన్ని కూడా పణంగా పెట్టి తమ పబ్బం గడుపుకోవడం కోసం ఎన్నో ముసుగులు ధరిస్తున్న ఆధునికులు ఆత్మవిమర్శ చేసుకోవలసిన అవసరం ఉన్నది.
మాటల్లో తేనెను కురిపిస్తూ మనస్సులో మాత్రం విషాన్ని నింపుకునే వ్యక్తులు ప్రమాదకారులని హెచ్చరిస్తూ, పరోక్షే కార్యహంతారం ప్రత్యక్షే ప్రియవాదినం వర్ణయే తాదృశం మిత్రం విషకుంభపయోముఖం అంటాడు చాణక్యుడు. నిజమే, ప్రత్యక్షంగా తీపి మాటలు మాట్లాడుతూ పరోక్షంగా పనులను చెడగొట్టే వ్యక్తి మిత్రుడైనా వదిలేయాలి. అతడు పాలకుండలాగా కనబడే విషకుంభంలాంటివాడు సుమా. ఈ కపట వర్తన కార్యక్షేత్రాల్లో, కార్యాలయాల్లో, చివరికి వ్యక్తిగత జీవితంలో కూడా ప్రతిబింబించి మానవ సంబంధాలను బీటలు వారుస్తుంది. మానసికంగా స్వేచ్ఛగా రుజువర్తనతో మెలిగేటప్పుడు మన ఆలోచనలు కూడా అంత శక్తివంతంగా సవ్యంగా సాగిపోతాయి. మనలో చాలామందికి ఏ విషయంపైనా స్పష్టమైన అభిప్రాయం ఉండదు. ఉన్నా కీలక సమయాల్లో బాహాటంగా చెప్పగల ధైర్యమూ చేయలేరు. ప్రతి విషయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పాలని కాదు, కానీ అవకాశం వచ్చినప్పుడు అంత స్పష్టంగా ఎదుటివారికి ఆ అభిప్రాయాన్ని వెల్లడి చేయగల మానసిక పరిణతిని మాత్రం పెంపొందించుకోవాలి. ముఖ్యంగా మన ఆత్మీయులు అనుకున్న వారి విషయంలో చొరవ తీసుకొని మరీ హితం పలకాలి. అందుకే మహాభారతంలో సభాపర్వంలో మొదల నప్రియమయ్యును తుది కరంబు పద్యమగు పల్కు ప్రియులందు బలిమినైన పలుక వలయు మోమాడక వలసి అంటాడు విదురుడు. మొదట వినడానికి ఇంపు కానిదైనా చివరకు మేలు చేసే మాటను మన ప్రియమైన వాళ్ల చెంత చేరి మొహమాటం లేకుండా బలవంతంగానైనా చెప్పాలి. ధృతరాష్ట్రుడట్లా తన కొడుకైన దుర్యోధనుడికి మంచి చెడు చెప్పక కపటశీలుడు కపటశీలుడై వర్తించి వంశనాశనం చేసుకున్నాడు. అందుకే అన్నాడు కృష్ణుడు, దక్షులెవ్వారలుపేక్ష శేషిరది వారల చేటగుగాని అని. పాము చావకుండా కర్ర విరగకుండా వ్యవహారాన్ని నడిపించాలని చాలామంది మనకెందుకులే అనుకొను, అందరితో మంచి అనిపించుకోవాలనో ఏ విషయాన్ని స్పష్టంగా చెప్పకుండా దాటవేస్తుంటారు. అందరి చేత మంచి అనిపించుకోవడం ఎవరికీ కుదరని పని. నిరంతరం ఇతరులను మెప్పించడానికి జీవించే వారికి స్పష్టత, సొంత అభిప్రాయం, దార్శనికత కనుమరుగవుతాయి. అలాంటి వాళ్ళు కళ్ళ ముందు తప్పు జరుగుతున్నా ఎదిరించే సాహసం చేయరు. ఇతరుల భావాలకు లొంగిపోతారు. మనమెంత నిష్కపటంగా స్పష్టంగా విషయాలను చూడడం ఆరంభిస్తామో అప్పుడే ఎదుటివారు కూడా అంతే నిష్కపటంగా మన దగ్గరకు రాగలుగుతారు. కాబట్టి లౌక్యం, కపటత్వం లేని సరళత్వం నిండిన వ్యక్తులకు సమాజం ఆత్మీయ హస్తం చాస్తుంది, వారి మాటలకు విలువనిస్తుంది. ఊసర వెల్లుల్లా రంగులు మార్చే వ్యక్తులు ఎల్లకాలం ఎవరిని నమ్మించలేక చివరికి అందరికీ దూరమైపోతారు.
ఆంగ్ల రచయిత బెంజమిన్ ఫ్రాంక్లిన్ అంటాడు, కపటికి హృదయం అతని నోట్లో ఉంటుంది, వివేకికి నోరు అతని హృదయంలో ఉంటుంది అని. నిర్మల మనస్కులకు వాక్శుద్ధే కాదు, మానసిక శుద్ధి కూడా ఉంటుంది. అందుకే వారి మాటలకు అంత శక్తి. ఏ పనిలోనైనా అంకిత భావం, నిజాయితీ, రుజువర్తనే మనల్ని విజేతలుగా నిలబెడతాయి. ఎదుటివారు మనల్ని ఏదైనా అన్నప్పుడు మనము ఎదురుపడి తిరిగి మాట్లాడితే వాళ్లకు మనకు ఏం తేడా ఉంటుంది? వారి చర్యకు మన ప్రతిచర్య కూడా అదే తీరులో ఉంటే వారు అధమ స్థాయిలో ఉండడమే కాకుండా మనల్ని కూడా దిగజారుస్తారు. కాబట్టి ఉన్నతమైన వ్యక్తిత్వం కలవాళ్ళు ఎప్పుడూ అట్లా అవివేకంగా ప్రవర్తించరు. ఎదుటివారు ఏ కాస్త తప్పు చేసినా కక్షతో కత్తులు నూరేవారు, ప్రతీకారంతో పొగలు గక్కేవారు అలవరుచుకోవలసిన అత్యుత్తమ లక్షణం క్షమాగుణం. నరస్య ఆభరణం రూపం, రూపస్య ఆభరణం గుణం, గుణస్యాభరణం జ్ఞానం, జ్ఞానస్యాభరణం క్షమా. మానవునికి రూపం ఆభరణం, రూపానికి గుణం నగలాంటిది, గుణానికి జ్ఞానం ఆభరణం, ఆ జ్ఞానానికి క్షమ, ఓర్పు అలంకారాలు. కురుక్షేత్ర సంగ్రామం ముగిసింది. కౌరవుల పరాజయాన్ని తట్టుకోలేని అశ్వత్థామ పసిపిల్లలని కూడా చూడకుండా నిద్రిస్తున్న పాండవుల బిడ్డల్ని హతమార్చాడు. విషయం తెలిసి ఆగ్రహోదగ్రుడైనాడు అర్జునుడు. పుత్రశోకంతో పరితపిస్తున్న పాంచాలిని ఓదారుస్తూ అశ్వత్థామను సంహరిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. అన్నమాట ప్రకారం బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి ఆ గురుపుత్రుడి కాళ్ళు చేతులు కట్టేసి ద్రౌపది ముందు పడేశాడు. ద్రౌపది అశ్వత్థామతో, గురుపుత్ర, నా బిడ్డలు ఉద్రేకంతో యుద్ధరంగంలో ఆయుధాలు పట్టి నీకు ఎదురు నిలవలేదే, ఎటువంటి అపకారం చేయలేదే. అట్లాంటి పసివాళ్లను, యుద్ధంలో సామర్థ్యం లేని వాళ్లను, అర్ధరాత్రి నిద్రలో ఆదమరిచి ఉన్నవాళ్లను వధించడానికి నీ చేతులు ఎట్లా వచ్చాయ్యా అని కన్నీరు పెట్టింది. ఆ మాటలకు ద్రోణపుత్రుడి నవనాడులు కృంగిపోయాయి. పశ్చాత్తాపంతో తల వాలిపోయింది. అశ్వత్థామను చంపబోయిన భీమార్జునుల భీమార్జునుల్ని వారించి, ద్రౌపది, ఇతన్ని చంపితే పుత్రశోకంతో నేను బాధపడుతున్నట్లే ఇతని తల్లి కూడా రోదిస్తుంది కదా. నాలాంటి గర్భశోకం ఆ తల్లి కూడా అనుభవించడం నేను భరించలేను. ఇతన్ని వదిలేయమంటూ క్షమాభిక్ష పెట్టింది. ప్రాణాలు తీసేంత పాపం చేసినా మన్నించి తన మానవీయతను చాటుకుంది. మనస్సును నొప్పించిన వారితో కూడా మన్ననతో మసలుకుంటే మనకు దక్కే శోభ అనిర్వచనీయమైంది. అట్లాంటి క్షమాగుణం వల్ల కలిగే ప్రయోజనాన్ని గురించి ఒకసారి జమదగ్ని తన కొడుకైన పరశురాముడితో ఇట్లా అంటాడు.
క్షమ కలిగిన సిరి కలుగును, క్షమ కలిగిన వాణి కలుగు సౌఖ్యములెల్లన్, క్షమ కలిగిన తోన కలుగును, క్షమ కలిగిన మెచ్చు శౌరి సదయుడు తండ్రి. క్షమ కలిగితే సంపద, విద్య, సుఖాలు కలుగుతాయి. ఆ భగవంతుడు కూడా మెచ్చుతాడు. నేటి సమాజంలో విద్యావంతులు, నాగరికులు, ప్రముఖులు అనుకుంటున్న వ్యక్తులు కూడా సంయమనాన్ని కోల్పోతూ మాటకు మాట, దెబ్బకు దెబ్బ అన్నట్టు కక్ష సాధింపు చర్యలకు కాలు దువ్వుతున్నారు. విచక్షణ లేకుండా ప్రతీకార చర్యలకు పూనుకుంటున్నారు. అట్లా చేయకుండా వేమన చెప్పినట్లు సంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని కీడు చేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ. శత్రువుకు మేలు చేయడం అంటే అది ఆ శత్రువుకు చావు లాంటిదే. అందుకే Alexander Pope the error is human, forgive is divine అంటాడు. ఎదుటివారిని మన్నిస్తే మనల్ని సమాజం అసమర్థులుగా భావిస్తుందని చాలామంది భ్రమపడుతుంటారు. అది కానీ అది చాలా పొరపాటు. క్షమా వీరస్య భూషణం. వీరత్వం కలిగిన వారికి క్షమ ఆభరణం లాంటిది. అవకాశం, సామర్థ్యం ఉండి కూడా ప్రతీకారం తీర్చుకోకుండా వదిలేస్తే ప్రత్యర్థి పశ్చాత్తాపంతో కుమిలిపోతాడు. ఏదో ఒకరోజు తను చేసిన తప్పిదాన్ని తెలుసుకుంటాడు. కానీ ఆధునిక జీవనంలో మనకంత ఓర్పు ఉండడం లేదు. గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకుంటుంటాం. శ్రీకృష్ణుడు కూడా శిశుపాలుణ్ణి నూరు తప్పులు సహించిన తర్వాతే శిక్షించాడు. కవిబ్రహ్మ తిక్కన ధర్మరాజు చేత పగ ఎడగించుటెంతయు శుభంబు అది లెస్స అనిపిస్తాడు. జీవితంలో ఏర్పడే చిన్న చిన్న మనస్పర్ధలకు పగ ప్రతీకారాల స్థాయికి ఎదగనివ్వకుండా మొగ్గలోనే తుంచేస్తే మంచిది. గతంలో నేను చెప్పిన సలహాను పాటించలేదు, అందుకే నీకు ఈ గతి పట్టింది అంటూ జరిగిపోయిన దాన్ని ఎత్తి పొడిచేవారు ఆప్తులు కారు. ఆపదలో ఉన్నవారిని కాపాడిన వారే నిజమైన మిత్రులు. మొత్తం మీద అపకారికి కూడా ఉపకారం చేయగల క్షమాగుణాన్ని అలవరుచుకోవడం అందరికీ అవసరమనేది ఈ విషయ సందేశం.